పొదలకూరు పట్టణంలోని శ్రీనివాసపురం వీధిలో దొరబాబు అనే టీచర్ ఇంట్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. దొరబాబు తన కుటుంబ సభ్యులతో శుక్రవారం ఊటీకి వెళ్లి తిరిగి మంగళవారం ఇంటికి వచ్చి చూసుకోగా ఇంటి తలుపు తాళం పగలకొట్టి ఉండటాన్ని గమనించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు వచ్చి విచారణ జరుపుతున్నారు. రోల్డ్ గోల్డ్ నగలను బయట మంచంపై వదిలేసి బంగారు వస్తువులు తీసుకెళ్లారు. సుమారు రెండు సవర్ల బంగారు వస్తువులను దోచుకెళ్లారు. కుటుంబ సభ్యులు ఊరికి వెళ్లే ముందు బంగారాన్ని బంధువులకు ఇచ్చి వెళ్లడంతో దొంగలకు పెద్దగా బంగారం దొరకలేదు. పొదలకూరు సిఐ రాంబాబు, ఎస్ఐ రామకృష్ణలు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు జరుపుతున్నారు.
ఇంకోటి ఇమిటేషన్ జ్యువెలరీ రెండు వేలు పడుతుంది. దాన్ని కూడా ఎత్తుకుపోయారు. అది కొత్తది. మొన్న రాళ్ళది ఒకటి కొన్నా, వాళ్ళకి అర్థమైనట్లా బంగారు కొనుక్కొని ఎత్తుకెళ్ళినట్టున్నారు. చూడాలి నేనేం.
ఇటే తిప్పుతాం. ఒక మాట చెప్తే ఎందుకంటే సహజంగా ఏంటంటే మనకు తెలియనప్పుడు ఏంటంటే ఓవరాల్గా అన్ని తిప్పుతూ ఉంటాం కదా.
బ్రాస్లెట్, లేడీస్ బ్రాస్లెట్ ఒకటి, తర్వాత చిన్నపిల్లల ఉంగరాలు ఒక నాలుగు పోయాము.
హ్మ్. హ్మ్. మీరెక్కడికెళ్ళున్నారు?
మేము ఊటీకి పళని ఇట్లా టూర్కి వెళ్ళాము.
హుహు. హుహు.
శుక్రవారం నైట్ పోయి ఈరోజు మంగళవారం ఉదయం పది గంటలకు వచ్చాము.
హ్మ్. హుహు. మీరొచ్చేటప్పటికే పగలగొట్టారు.
ఈ విధంగా.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స.
Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.